రాష్ట్రంలో 2030 నాటికి 20,000 మెగావాట్ల గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తి లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. జపాన్ పర్యటనలో భాగంగా ఆయన క్యోటో సమీపంలో ప్రముఖ సెమీకండక్టర్ల పరిశ్రమ రోహ్మ్ను సందర్శించారు. తెలంగాణలో భిన్న రంగాల్లో సెమీ కండక్టర్ల ఆవశ్యకత ఉందని ఉప ముఖ్యమంత్రి చెప్పారు. రోహ్మ్ సంస్థ ఉన్నతాధికారులు వర్చువల్ రియాలిటీ ద్వారా ప్రపంచంలో వివిధ దేశాల్లోని తమ సెమీ కండక్టర్ల పరిశ్రమలను, అక్కడి ఉత్పత్తి ప్రక్రియను ఉప ముఖ్యమంత్రికి వివరించారు. భారత్లో ఇప్పటికే 3 చోట్ల తమ కార్యకలాపాలు నిర్వహిస్తున్నామని, తెలంగాణలో పరిశ్రమ ఏర్పాటుకు కృషి చేస్తామని తెలిపారు. పానాసోనిక్ కంపెనీకి వెళ్లిన భట్టి విక్రమార్క బృందం ఆ కంపెనీ అధ్యక్షుడు నబీ నకాషితో సమావేశమైంది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఈవీ వాహనాలకు బ్యాటరీలు సరఫరా చేస్తున్నామని ఆ సంస్థ ప్రతినిధులు తెలిపారు. తెలంగాణలో పానాసోనిక్ ప్లాంటు ఏర్పాటు చేస్తే పూర్తి సహకారం అందిస్తామని భట్టి హామీ ఇచ్చారు. క్యోటో సమీపంలోని టోజీ బౌద్ధ ఆలయాన్ని సందర్శించి తెలంగాణలోనూ అనేక బౌద్ధ క్షేత్రాలున్నాయని, వీటిని సందర్శించడానికి రావాలని బౌద్ధ గురువును భట్టి కోరారు.